అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు, స్థానిక ఎన్నికల ఒక వార్త అనేది రాష్ట్రమంతా కూడా వార్తలాగా వ్యాపించింది. అయితే ఈ సందర్భంగా ఎస్సీలు మా రిజర్వేషన్ పెంచమని, ఇంకో రకంగా బీసీలు మాకు ఫార్టీ టూ పెంచమని అడుగుతున్నారు. ఈ క్రమంలో వికలాంగుల పరిస్థితి ఏంది? మరి మా జనాభా కూడా ఉంది, మేము ఇరవై ఒక్క రకాల వికలాంగులు ఉన్నాం, ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నాం, మా ఓట్లు ఎనభై లక్షల దాకా ఉన్నాయి, మరి మా గురించి ఏందని ఒక ప్రశ్న ఒక సంఘాల నుంచి వివిధ రకాలుగా మరి ఒక వాయిస్ అనేది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో చర్చ జరుగుతుంది. ఈ సందర్భంగా మరి రాష్ట్ర స్థాయిలో వికలాంగుల సమస్యల మీద నిరంతరం ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే దాని సంబంధిత అధికారులని వారి దగ్గర పోయి పరిష్కరించే మార్గంలో విశేష కృషి చేస్తున్న మన కిరణ్, గుత్తికొండ కిరణ్, మరి తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి మన మధ్య ఉన్నారు. మరి ఆయన ఒకసారి అడుగుదాం. కిరణ్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు స్టార్ట్ అయింది, బీసీలు అడుగుతున్నారు, ఎస్సీలు ఎస్టీలు అడుగుతున్నారు. వికలాంగుల తరఫున కూడా మన సంఘాల తరఫున ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ తీర్మానాన్ని అమలు చేయమని అంటున్నాం. దాని మీద మీరు అంటే మీరు ఏమనుకుంటున్నారు, అసలు లేని పరిస్థితి?
ఇప్పుడు ఏంటంటే మన వికలాంగుల పక్షాన మనము నిరంతరం మనం కొట్లాటలో ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారంలో భాగస్వామ్యంగా మనము మన పోరాటాలు దాదాపుగా వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో మనకు ఒక మంచి అవకాశం ఏంటంటే మీరు అన్నట్టు ఈ అంటే ఈ యొక్క ప్రజాపాలనలో మనకు అవకాశం అంటే ఈ యొక్క అంటే రాజ్యాధికారంలో భాగస్వామ్యం దాంట్లో ఒక అడుగు ముందుగా ఇప్పుడు ఏఐసి మేనిఫెస్టోలో మనకు అక్కడ పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వాళ్ళు ఒక గెజెట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు సేమ్ ఏంటంటే ఇక్కడ కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినాయి కాబట్టి సెంట్రల్లో కూడా బీజేపీ ఉన్నది, ఉన్నా కూడా అక్కడ స్టేట్లో ఆ ప్రభుత్వాలు వచ్చినప్పుడు చేసినప్పుడు ఇది మనకు తెలంగాణలో చాలా ఇది మంచి సులువు అండి. దీన్ని కొంచెం మనం ఏంటంటే కొంచెం ఇంకా కొంచెం ఏదైతే ఈ పది మంది ఏదైతే తిరుగుతున్నామో ఇంకా మండలానికి ఒక్కరికి అట్లా, మండలానికి ఇద్దరు చొప్పున, లేకుంటే జిల్లాకు ఒక పది మంది చొప్పున ఈ రిప్రజెంటేటివ్స్ ఈ యొక్క ప్రజాప్రతినిధులను వాళ్ళను తట్టడము, వాళ్ళకి ఈ యొక్క అవగాహన చేయడం చేస్తే రియల్ కూడా ఇది మనకు మంచి సువర్ణ అవకాశము. మీరు అన్నట్టు దాదాపుగా ఇరవై ఐదు వేల మందికి అవకాశం వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
అయితే కిరణ్ గారు, మీరు అన్నట్టు ఏఐసిసిలో ఏం పెట్టిందో ఒకసారి మనం ఏఐసిలో ఏం పెట్టిందో మీ అందరికీ చెప్తాను. As was done representation for the person with disability in local bodies on par with Chhattisgarh అని ఉంది. అయితే ఛత్తీస్గఢ్ ప్రకారము మేము దేశవ్యాప్తంగా కూడా వికలాంగులకు పంచాయతీలో నామినేటెడ్ ఇస్తామని అన్నారు. అదేవిధంగా మళ్ళొకసారి మరి ఛత్తీస్గఢ్ గెజెట్ ఏముంది అని ఒకటి ఒకసారి పరిశీలిస్తే ఛత్తీస్గఢ్లో ఏముందనేది ఒకసారి మనం క్లియర్గా సర్క్యులర్ చదివితే, One women, one men, both two members person with disabled should be appointed in every గ్రామ పంచాయతీ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీలో ఒక మహిళ, ఒక పురుషులు వికలాంగులైన ఇద్దరిని నామినేటెడ్గా చేయాలని మా అందులో ఉంది. అయితే All India Congress Committee page number నైన్లో ఎయిట్ నెంబర్లో క్లియర్గా ఇది చెప్పింది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అందరికి నమస్కారం. ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి జవాబు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.